సో కార్యకర్తలను ఉద్దేశించి ఒక వైసీపీ నాయకుడిగా, వైసీపీ కార్యకర్తగా ఎవరు తొందరపడొద్దు, గందరగోళాలు సృష్టించుకోవద్దు, ఫైనల్ లాస్ అయ్యేది కార్యకర్తలే, వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారంటూ వాళ్ళ ఎగ్జాంపుల్ తీసుకొని చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. బట్ కమింగ్ టు ఇట్లా ఇక్కడ పెద్దగా గొడవలు అయితే ఏం కనిపించట్లేదు, అల్లర్లు భారీ గొడవలు అయితే ఏం పెద్దగా కనిపించలేదు, అంత ప్రశాంతంగా గోయింగ్ నడుస్తుంది. ఒక ప్రక్షాళన మొదలవుతోంది అనుకోవాలా?
ముందుగా శ్రీకాంత్ గారు, మీకు ప్యానల్ ఉన్న వారికి, inews వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు. ప్రజాస్వామ్యం ప్రమాణ స్వీకారం చేసింది ఈరోజు,
పరిడవిల్లుతోందనండి.
పడే వెళ్తుంది. ప్రజాస్వామ్యాన్ని కాపాడే ప్రభుత్వం, ప్రజాస్వామ్యానికి నిలువెత్తు నిదర్శనం chandrababu నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు. రాక్షస పరిపాలన అంతమించింది.
బట్ ఈ కొనసాగింపు మాత్రం అట్లాంటి దిశగా పోకుండా ప్రజాపాలన పరంగానే మీరు చెప్పిన మాట ప్రకారం పోవాలి.
ఖచ్చితంగా ఇప్పుడు మేము ప్రజల కొరకు రాజకీయం చేస్తాము. మేము ప్రజల కొరకు ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మేము ఈ మూడు పార్టీలు కలిసి ఈరోజు మేము ప్రజల గురించి మేము ముందుకొచ్చాము. ప్రజాస్వామ్యాన్ని కాపాడుతూ ప్రజల యొక్క సమస్యలు గత ఐదు సంవత్సరాల నుంచి రాష్ట్రం అంతా అధోగతి పోయింది. ఆర్థికంగా అన్ని రంగాలలో కుదేలైపోయినటువంటి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మళ్ళీ అభివృద్ధి చెందాలంటే మా యొక్క సమర్థవంతమైన నాయకత్వం అవసరమని చెప్పేసి ప్రజలు నమ్మారు. ప్రజల యొక్క విశ్వాసాన్ని మేము నిలబెట్టుకుంటామని చెప్పి సందర్భం మనవి చేస్తూ, అదేవిధంగా ఈరోజు ప్రతిపక్ష హోదా లేనటువంటి వైసీపీ పార్టీ ఇప్పుడు చెప్తున్నారు వీళ్ళు, మేము మానవ మీరు దాడులు చేస్తున్నారు, మీరు మా తెలుగుదేశం నాయకులు దాడులు చేస్తున్నారు, మేము మానవ హక్కుల సంఘానికి ఆశ్రయిస్తున్నాము, హైకోర్టుకు పోతున్నాము, ప్రజా సంఘాలకు పోతూ రకరకాలు మాట్లాడుతున్నారు. అదే మేము ఐదు సంవత్సరాల నుంచి ఆ తాడేపల్లి కొంపల కూర్చొని ఐదు సంవత్సరాల నుంచి మీ ముఖ్యమంత్రి, అప్పటి ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ఇప్పుడు ప్రతిపక్ష హోదా లేనటువంటి వైసీపీ పార్టీ అధినాయకుడు ఎందుకు స్పందించలే? ఆడొక నాని కొడాలి నాని అంటాడు, మంత్రి హోదాలో ఉండి కళ్ళు దాగి కోతిలాగా ఏ విధంగా మాట్లాడేవాడు? ఒక సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి రాజకీయ నాయకుడు, ఒక మూడు సార్లు ముఖ్యమంత్రి చేసినటువంటి నాయకుడికి, అతని తండ్రి వయసున్నటువంటి వ్యక్తికి ఏ విధంగా నువ్వు సంపాదించినావు? ఏది నీ బాడీ లాంగ్వేజ్? సిగ్గు శరం ఉన్నట్లే సిగ్గుండాలి మనిషికి కడుపు అన్నం తింటున్నప్పుడు. ఇలాంటి నాయకుల్ని, ఇలాంటి పసుపుల్ని మీ పార్టీలో కొనసాగించుకుంటూ మొత్తం ఒక ఆదర్శంగా, రాజకీయాలకు ఆదర్శంగా ఉన్నటువంటి వ్యక్తికి నువ్వు ఇష్టం వచ్చినట్టు నీ బాడీ లాంగ్వేజ్ సమాజం చీదరించుకునే విధంగా నీ బాడీ లాంగ్వేజ్ అంటే అలాంటి నీ పార్టీ కార్యకర్తగా, నాయకుడిగా, మంత్రిగా కొనసాగించినప్పుడు నీకు సిగ్గు శరం లేదా? ఇప్పుడు మీకు మానవ హక్కుల సంఘం గుర్తుకొచ్చిందా? ఐదు సంవత్సరాలు మానవ హక్కుల సంఘం ఎక్కడ ఎక్కడ పోయింది? కోవిడ్ సమయంలో ఒక దళిత డాక్టరు, అనస్థెటిస్టు, ఒక విద్యావంతుడు, మాస్కులు ఎవరా నాయనా, మీకు సదుపాయాలు ఎవరా అంటే అది కొట్టి పిచ్చోని చేసి తాగుబోతులాగా ముద్రించి చంపేశారు, హత్య చేశారు. అప్పుడేమైంది మీకు మానవ హక్కుల సంఘం? అప్పుడు ఎక్కడ పోయింది మీ నిజాయితీ? ఈరోజు మీరు మాట్లాడతారా? ఈ ఈరోజు కక్ష సాధింపు చర్యలు, ఎస్, ప్రతీకారం తీసుకుంటాం, ఖచ్చితంగా ప్రతీకారం తీసుకుంటాం, ఖచ్చితంగా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతున్నాం.
అంటే మీ మీ నో మీ మీరు ఇట్లా మీరు ఇట్లా మాట్లాడితే మీరు ఇట్లా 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 అంటే మీరు రెచ్చగొట్టే
మీలాగా రాక్షసుల్లాగా మీలాగా రాక్షసుల్లాగా, మీలాగా రాక్షసుల్లాగా వీధి కుక్కల్లాగా ఉద్యోగాలు చేయము.
ప్రతీకారం తీర్చుకుంటామంటే మళ్ళీ దాడికి ప్రతి దాడి అని అర్థం పోతుంది.
శ్రీకాంత్ గారు నేను చెప్తున్నా అదే చెప్తున్నా నేను చెప్తున్నా అదే మీలా మీలాగా మీ ఒక్క నిమిషం చెప్తున్నా, మీలాగా మీలాగా మీ వైసీపీ ప్రభుత్వం మొత్తం అధికార మొత్తం పదవీ కాలం చేసినట్టు వీధి కుక్కల్లాగా వీధి రౌడీలాగా మేము జనాల పైన పడి అధిక వేరే పార్టీ నాయకుల పడబడి మేము ఇలాంటి రౌడీజం చెయ్యం.
వన్ సెకండ్ ఎస్ రావు గారు, ఒక నిమిషం ఒక నిమిషం. మీరు దాడికి ప్రతి దాడి అంటే అది ఇంకో రకంగా పోతుంది, వైలెన్స్ క్రియేట్ అవుతుంది.
మేము రెడ్ బుక్లో మీ అందరి పేర్లు పొందుపరిచాం. ప్రజల ద్వారా వచ్చినటువంటి కంప్లైంట్లు, ప్రజల్ని ఏ విధంగా మీరు హింసించారు, ప్రజాస్వామ్యానికి ఏ విధంగా విఘాతం కల్పించారో అందరి పేర్లు పొందుపరిచాం. One by one one by one అందరి పేర్లు తీస్తాం, జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం, చట్టపరంగా మీ పైన చర్యలు తీసుకుంటాం, కటకటాల వెంకట నెక్కుతాం, కటకటాలు లెక్కిస్తాం మిమ్మల్ని.
ఎస్ ఎస్ చట్టపరంగా చట్టపరంగా ఏమైనా చేయొచ్చు చట్టపరంగా, బట్
అది ఖచ్చితంగా చేయబోతాం. మీకు మీలాగా మేము దాడి చేస్తే మీకు మాకున్నటువంటి తేడా అయింది. మీ మీద ఈరోజు ఉమ్మేస్తున్నారు ప్రజలు. మీ ఈరోజు మీ ఎవరు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళి ప్రజల్లో తిరగలేని పరిస్థితి. ఏ ప్రజలు ఎవరు చెప్పుతాడు కొట్టినా కానీ మేము తెలుగుదేశం నాయకులు కొట్టినని మాట్లాడతారు వీళ్ళు. ఈ రోజు మీ నాయకులు బయట తిరిగే దమ్ము ధైర్యం ఉందా? మీ కార్యకర్తలు పారిపోయారు, సగం మంది హైదరాబాద్లో వచ్చి దాచుకుంటున్నారు. మొన్నటి వరకు ఏ విధంగా మీరు రవి గారు అధికారం చేతులుందని చెప్పేసి
అదే ఆయన అనేది కూడా అదే ఆయన అనేది కూడా అదే పార్టీ వదిలేసిపోవాల్సి వస్తుంది, ఇక్కడ పరిస్థితులు అట్లున్నాయని చెప్పేసి అంటున్నారు.
వదిలేసిపోయారు. ఇప్పుడు రాజకీయాల్లో ఆగదని చెప్తున్న, రాజకీయాల్లో ఓడిపోతే
ఒక్కసారి ఏఎస్ రావు గారికి సమాధానం చెప్పే అవకాశం నాకు ఇవ్వండి.
ఓకే నిమిషం,
రాజకీయాలు ఓడిపోతే సరే, ఓడిపోతే ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ ఉండాలి కదా. మీరు పారిపోవడానికి కారణమైంది మీరు చేశారు అరాచకం, మీరు చేశారు, మళ్ళీ ప్రభుత్వంలో మీరే వస్తారని ఒక అపనమ్మకంతో ఒక పగటి కళ్ళలు కన్నారు.
మీ మీకు మీకు ఒక రిప్లై వెంకటేశ్వర రెడ్డి గారు.
నన్ను సమాధానం చెప్పనివ్వండి. ఏఎస్ రావు గారు, ఏఎస్ రావు గారు మీరు కనుక దాడి చేయకపోతే మేము అబద్ధాలు చెప్పేటట్టయితే, ఇప్పుడు మీరు కనుక చర్యలు తీసుకునేటట్టయితే, చట్టబద్ధంగా ఉండేటట్టయితే, ఇప్పుడు జరిగిన దాడులు అన్నిటి మీద మీరు ఎందుకు కంప్లైంట్స్ తీసుకోవట్లేదు?
చెప్పండి.
మీరు ఎందుకు ఎఫ్ఐఆర్లు కట్టలేదు? మీరు ఎందుకు అరెస్ట్ చేసి కోర్టులకు పెట్టట్లేదు? ఎందుకు కోర్టులకు పెట్టట్లేదు?
మేము మేము ప్రభుత్వంలో మేము ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసి నిన్ననే రిటర్న్ కంప్లైంట్ ఇవ్వండి.
మీరు చట్టపరంగా చర్యలు తీసుకునేటప్పుడు అందులో ఎవరైనా ఉండనివ్వండి, మీరు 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 ఎఫ్ఐఆర్లు ఇంతవరకు ఎందుకు కట్టలేదు? ఇంతవరకు కంప్లైంట్లే ఎందుకు తీసుకోవట్లేదు? ఇంతవరకు కోర్టులకు ఎందుకు ముద్దాయిల్ని ముద్దాయిల్ని ప్రజెంట్ చేయలేదు?
ఇంతవరకు చెప్పుకోదగ దాడే జరగలేదు కదా, చెప్పుకోదగ దాడే జరగలేదు కదా.
వ్యవస్థ వ్యవస్థ
One second one second one
వెన్నులో వణుకు పుట్టి
పనిచేయాల్సిన అవసరం ఉంది కదా.
second ఒక్క నిమిషం.
ఓడిపోగానే వెన్నులో వణుకు పుట్టి భయంతో మీరే బయటికి రావట్లేదు.
సుజాత సుజాత గారు సుజాత గారు వన్ సుజాత ఖాజా గారు,
మీరు దాడి చేసేది ఎక్కడ? మీరు బయటకు వస్తే కదా దాడి చేసేది.
యా సుజాత గారు, సో ఒక ఒక చర్చ అయితే మీరు ఫాలో అవుతున్నారు. Hope you are listening all this what we are discussing.
Srikanth గారు దొరికిపోయిన దొరికిపోయిన దొంగలాగా లోపల దాచుకుంటే ఏ విధంగా దాడి చేస్తారు?
But ఇట్లా నేపథ్యంలో ఒకవైపు కేసులు
ఓడి దాడి చేసిండు.
ఓ ప్రక్షాళన మాత్రం కనిపిస్తోంది. మెగా డిఎస్సి పైన మొదటి సంతకం పడింది.